నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఒకవైపు నిన్న ఇంటెలిజెన్స్ వర్గాలు ఎన్ఐఏ కలిసి దేశంలో పలు చోట్ల అనుమానిత ఉగ్రవాదులపై దాడి చేసి భారీ ఎత్తున పేలుడు పదార్థాలు, AK-47 pistols వంటివి స్వాధీనం చేసుకున్నారు. ఇవి అన్ని ప్రముఖ న్యూస్ ఛానల్ చూపిస్తూనే ఉన్న సమయంలో కరెక్ట్గా సాయంత్రం 7 గంటలకు ఢిల్లీలో రెడ్ ఫోర్ట్కి సమీపంలో chandni chowk దగ్గరలో ఒక కారులో బాంబ్ బ్లాస్ట్ జరిగింది. 13 మంది చనిపోయి 24 మంది గాయపడ్డట్టుగా వార్తలైతే వస్తున్నాయి. ఇక సోషల్ మీడియాలో కొందరు రిటైర్డ్ పోలీస్ అధికారుల అనుమాన ప్రకారం దేశ ఇంటెలిజెన్స్ వర్గాలు భారీ ఎత్తున దాడులు చేస్తూ అనుమానితులను ముందుగానే అరెస్ట్ చేస్తున్నారు. ఉగ్రవాదుల మీద ఒత్తిడి పెరిగి పేలుడు పదార్థాలను వేరే చోటికి తరలించే సమయంలో పేలుళ్లు సంభవించి ఉండవచ్చు అని అనుమానిస్తున్నారు. 2004 నుంచి 2014 మధ్య దాదాపు ప్రతి పెద్ద నగరంలో బాంబులు పేలి వందల మంది చనిపోగా వేల మంది గాయాల పాలయ్యారు. 2014 తర్వాత కాశ్మీర్ మరియు బార్డర్ జిల్లాల్లో తప్ప దేశం నడిబొడ్డున పెద్దగా చెప్పుకోదగ్గ పేలుళ్లు సంభవించి పెద్దగా జన నష్టం జరగలేదు. అయితే గత కొద్ది నెలలుగా పరిశీలిస్తే దేశంలో ఏదో మూల తరచుగా అనుమానిత ఉగ్రవాదులను అరెస్ట్ చేస్తున్నారు. ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా కొందరు అనుమానితులను అరెస్ట్ చేశారు అంటే ఉగ్రవాదులు తమ పంతా మార్చినట్టు చాలా క్లియర్గా కనిపిస్తోంది. మనకు బాంబు పేలిన సంఘటనలు మాత్రమే తెలుస్తాయి, కానీ బాంబులు పేలకుండా దేశంలో 24 గంటలు అప్రమత్తంగా ఉండి ఉగ్రవాద అనుమానితులను అరెస్ట్ చేస్తూ బాంబులు పేలకుండా ప్రజల ప్రాణాలు కాపాడుతున్న విషయం మనం గమనించం, పట్టించుకోం. మీలో ఎంతమందికి తెలుసు ఈ విషయం? ఉదాహరణకు నిన్న ఢిల్లీ పేలుళ్లకు ముందు గత నెల రోజుల్లో ఇంటెలిజెన్స్ వర్గాలు 8 చోట్ల 30 రోజుల్లో 8 చోట్ల ఉగ్రవాదుల్ని అరెస్ట్ చేసింది. ఉగ్రదాడులు జరగకుండా ఆపగలిగింది. మీకు తెలుసా అది? ప్రతి ఒక్కటి చెప్తా చూడండి. నవంబర్ 10, 2025 2900 కిలోల పేలుడు పదార్థం, 5 కిలోల భారీ లోహం, ఢిల్లీ ఎన్సీఆర్లో ప్రధాన ఉగ్ర మాడ్యూల్ బస్ట్ పోలీసులు ఫరీదాబాద్లో కనుగొన్నారు. భారత్ భద్రతా దళాలు ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతంలో ఒక పెద్ద టెర్రర్ మాడ్యూల్ని బయటపెట్టాయి. 2.9 టన్నుల పేలుడు పదార్థం, భారీ లోహాలు స్వాధీనం చేశారు. దాంతో పెద్ద ఉగ్రదాడిని అడ్డుకోగలిగారు.
ఇక నవంబర్ 9, 2025 ముగ్గురు ఐసిస్ ఉగ్రవాదులు భారతదేశంలో దాడులు చేయాలని యోచిస్తుంటే గుజరాత్ ఏటీఎస్ ఆ ముగ్గురు ఐసిస్ మిలిటెంట్లను అరెస్ట్ చేసింది. వీరు దేశంలోని వివిధ ప్రాంతాల్లో దాడులు చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. పాకిస్తాన్ అనుమతి కోసం ఎదురు చూస్తున్నట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. నవంబర్ 7న రాజస్థాన్లో ఒక మౌల్వీ తలీబాన్ ఉగ్రవాద సంస్థతో సంబంధం ఉన్నట్లు నిర్ధారించడంతో పోలీసులు అరెస్ట్ చేశారు. మరో నలుగురి కోసం విచారణ చేస్తూ కొంతమందిని అదుపులో కూడా తీసుకున్నారు. అక్టోబర్ 28, 2025 పూణేలో పనిచేసే ఒక IT ఇంజనీర్ను మహారాష్ట్ర ఏటీఎస్ అరెస్ట్ చేసింది. అతను ఆల్ ఖైదా మాడ్యూల్కి సమాచారం అందిస్తున్నాడనే అనుమానమున్న వ్యక్తి. ఇక October 24, 2025 Delhi police special cell 2 ISIS సంబంధిత ఉగ్రవాదుల్ని అరెస్ట్ చేశారు. వీరు ఫిదాయిన్ దాడుల కోసం శిక్షణ తీసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. అక్టోబర్ 17, 2025 ఆంధ్రప్రదేశ్ పోలీస్ పుట్టపర్తి జిల్లాలో దాడులు చేసి యూపీ, మహారాష్ట్ర రాష్ట్రాల వ్యక్తులను ఉగ్రవాద కార్యకలాపాలకు లింక్ ఉన్నట్లు పట్టుకున్నారు. ఇది పుట్టపర్తిలో ఎప్పుడు పట్టుకున్నారంటే ప్రధాని నరేంద్ర మోదీ గారికి సంబంధించి అక్కడ పర్యటన ఉన్న దానికంటే కొద్దిగా ముందు. ఇక అక్టోబర్ 15, 2025న ముగ్గురిని అరెస్ట్ చేశారు. వాళ్ళ దగ్గర నుంచి 10 పిస్టల్స్, 500 గ్రాముల ఓపియం స్వాధీనం చేసుకున్నారు. ఇక వీళ్ళు డ్రగ్స్ స్మగ్లింగ్ మాడ్యూల్తో సంబంధం ఉన్నట్టుగా కూడా వచ్చింది. క్రాస్ బార్డర్ ఆయుధాలతో కూడా వీళ్ళకు లింక్ ఉన్నట్టుగా తెలిసింది. పంజాబ్లో అంతర్జాతీయ సరిహద్దు దాటి ఆయుధాలు, మత్తు పదార్థాలు సరఫరా చేసే నెట్వర్క్ ఇది. ఇక అక్టోబర్ 9, 2025 జలంధర్లో ఇద్దరిని అరెస్ట్ చేశారు. సిక్కు వేర్పాటువాద గ్రూప్ బబ్బర్ ఖల్సాకు చెందిన వారు వీరు. వీరిద్దరిని పోలీసులు పట్టుకున్నారు. వీరు విదేశాల నుంచి ఫండింగ్ను తీసుకుని ఉగ్ర చర్యలకు సిద్ధమవుతున్నారు. అంటే గత 30 రోజుల్లో అక్టోబర్ 9 నుంచి నవంబర్ 10 వరకు భారత్ భద్రతా సంస్థలు, Delhi police, ATS, Punjab police, Andhra police వీళ్ళందరూ కలిసి ఐసిస్, ఆల్ ఖైదా, తాలిబాన్, బాబర్ ఖలాసా ఇలా అనేక ఉగ్ర మాడ్యూల్స్ని బాస్ చేసి దేశవ్యాప్తంగా 8 పెద్ద ఉగ్రదాడులు జరగకుండా అడ్డుకున్నారు. చూడబోతే ఇదంతా ఒక ప్రణాళికబద్ధంగా ఉగ్రదాడులకు ప్రయత్నాలు జరుగుతున్నట్లు రుజువు చేస్తున్నాయి పై సంఘటనలు. స్థానికుల సహకారం లేకుండా పై దేశాల నుండి ఉగ్రవాదులు నేరుగా దేశంలోకి వచ్చి పేలుళ్లకు ప్రయత్నం అయితే జరగదు. అంటే ఖచ్చితంగా స్థానికుల ప్రమేయం ఉంటుంది. అందుకే అటువంటి వారిని గుర్తించే బాధ్యత మన వంటి సాధారణ పౌరుల మీద కూడా ఉంది. ఆ విషయాన్ని మీకు ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. మరి మీరేమంటారు, మీ అభిప్రాయం ఏంది అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్సేనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి, అలాగే ధైర్యంగా ముందుకెళ్ళడానికి కావాల్సిన ప్రోత్సాహాన్ని ఇస్తాయి. సో తప్పకుండా ఆర్ వాయిస్ని, R voice పొలిటికల్ని సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది, 10 మంది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అంటే వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా దయచేసి ఆర్ వాయిస్కి చేయూతను అందించండి. మీ ఇంటి అమ్మాయిగా అడుగుతున్నాను, ఈ ఛానల్ని నిలబెట్టుకోవడం కోసం చాలా కష్టపడుతున్నాను.
ఆర్థిక ఇబ్బందులు మాటల్లో చెప్పలేనివి. మీరు ఏ చిన్న సహాయం చేసినా డెఫినెట్గా ఈ ఛానల్ కోసమే వాటిని ఉపయోగించి ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు అని ఆశిస్తున్నాను. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.